హాయ్ ఫ్రెండ్స్, ఇక హైదరాబాద్లో అయితే అసలు మస్తు గాలి తోలిందనమాట. గాలి దుమ్ము మొత్తం చెత్త చెదారం అంతా అసలు ఎట్లా కనబడుతుందంటే ఘోరంగా కనబడుతుంది. ఆ కొబ్బరి చెట్టు కూడా మా ఇంటి ముందుకు వచ్చిందనమాట. ఆల్మోస్ట్ వంగి అంత పెద్ద గాలి దుమ్ము వచ్చింది. అప్పుడు వీడియో అయితే తీయలేదు నేను, బయటికి వెళ్ళలేదనమాట. అంత పెద్ద గాలి వచ్చింది. ఇంకా మామూలుగా గాలి తోలుతూ ఉంటే ఇంకా బయట అయితే నిలబడ్డాము. అసలు ఎట్లా ఊగుతున్నాయో మా ఇంటి ముందు ఉన్న చెట్లు అయితే. పెద్ద గాలి దుమ్ము అయితే వచ్చింది. ఇంకా ఈ వాన ఎక్కడెక్కడ ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వర్షం కూడా వచ్చింది, పెద్ద వర్షమే వచ్చింది, చల్లగానే ఉందన్నమాట. కానీ గాలి అయితే అమ్మో మస్తు పెద్దగా వచ్చింది. ఇంకా మా ఊరు సైడ్ కూడా ఉందంట చూడండి గాలి. వామ్మో అసలు ఎంత పెద్ద గాలి వచ్చిందో, ఆ గాలికి మేము లేచిపోతామేమో అన్నట్టుందనమాట. ఇంకా మా పిల్లలు మేము అయితే అంటే బయటకు వచ్చినాము, నార్మల్గా వచ్చి బయట నిల్చున్నాం అనమాట. గాలి అయితే స్టార్ట్ అయింది. ఇక పిల్లలు ఏడుస్తూ ఉన్నారు ఇంట్లో అనేసి ఇంకా మేమైతే ఇక బయటకు వచ్చి నిల్చుంటే గాలి దుమ్ము అయితే స్టార్ట్ అయింది. చూడండి ఘోరంగా తోలిందనమాట గాలి. వెహికల్స్ అన్నీ చూడండి ఎట్లా తిరుగుతూ ఉన్నాయో, చెత్త చూడండి ఎట్లా కొట్టుకొస్తుందో గాలికి. ఈ వర్షం కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామో మేమైతే, చల్లబడి ఉంటుంది అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. పక్కన ఉన్న పిల్లలు కూడా వచ్చి బయటికి చూస్తూ ఉన్నారనమాట. గాలి వస్తూ ఉంటే వర్షం పడుతుంది పడుతుంది అనేసి వాళ్ళు అంటూ ఉన్నారు. ఇంకా మా పిల్లలు కూడా వాళ్ళతోటి కొద్దిసేపు ఆడుకున్నారు. ఇంకా పైన బిల్డింగ్ల నుంచి చూడండి ఎట్లా చూస్తారో. మబ్బు చూడండి నల్లగా చేసింది. నల్లగా మబ్బు అయితే అసలు ఇట్లా పట్టిందనమాట. చీకటి అయిపోయింది అసలు. కానీ ఫోన్లోనైతే అట్లా కనబడట్లేదు, చీకటిలాగా మంచిగా కనబడుతుంది. చూడండి ఎంత పెద్దగా వస్తుందో గాలి. మళ్ళీ కొద్దిసేపటికి వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట.
ఇంకా బండి లోపలికి.
ఇట్లా గాలి తోలినాక కొద్దిసేపటికి ఇక చూడండి వర్షం అయితే స్టార్ట్ అయింది. పెద్దగానే కొట్టింది వర్షం అయితే. చల్లగా ఉంటుంది అనుకుంటాం ఇక ఇప్పటి నుంచి అయితే చల్లగానే ఉంటుంది అనేసి అనుకుంటున్నా. ఎక్కడెక్కడ ఉంది ఈ వర్షం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మర్చిపోవద్దు అసలు. Okay friends.